భీమడోలు మండలం సూరప్పగూడెం సమీపంలో శనివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదంలో డెకరేషన్ పనులు చేస్తూ జీవిస్తున్న ముగ్గురు యువకులు మృతి చెందారు. ద్వారకా తిరుమల ప్రాంతానికి చెందిన సైదు రఫీ, అదే ప్రాంతానికి చెందిన కొయ్యగూర శ్రీరామ్ బన్నీ, తిమ్మాపురం గ్రామానికి చెందిన మాండ్రాజు చరణ్ ముగ్గురు యువకులు ఫ్లవర్ డెకరేషన్ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. వీరు ముగ్గురు కలిసి డెకరేషన్ పువ్వులు హోల్సేల్గా కొనేందుకు శనివారం తెల్లవారుజామున ఏలూరు వచ్చారు. తిరిగి స్వగ్రామం వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
రాంగ్ రూట్లో ఉండి వస్తున్నారు. ఏది మనోడు అనేది వాడు రాంగ్ రూట్లో ఉండి వస్తుంటే కంప్లైంట్ వస్తుంటే వీళ్ళు వస్తుంటారు. ఏమాత్రం పార్ట్స్ కూడా అక్కడికి వెళ్ళిపోయినాయంట మొత్తం. బండి పక్కన ట్యాంక్ పక్క ఉన్నది అన్నిటి.
ఈరోజు ఉదయం ఆ, భీమడోలు మండలం సూరప్పగూడెం ఊరు ఎంట్రన్స్ లో బ్రిడ్జ్ దగ్గర నేషనల్ హైవే టూ సిక్స్టీన్ పైన ఆ, పల్సర్ బైక్ మీద వెళ్తున్నటువంటి ముగ్గురు యువకులు, ద్వారకా తిరుమల మండలానికి చెందినటువంటి వారు, ఆ, రఫీ, శ్రీరాములు, ఆ, చరణ్ అనేటువంటి ముగ్గురు యువకులు బండి మీద వెళుతూ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. ప్రమాదానికి సంబంధించినటువంటి ఆ, కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు అనంతరం ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయగలరు.